Hello friends, twenty థర్డ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దర్శన్కి అలాగే శరణ్యకి నిశ్చితార్థం జరిపించడం కోసం రింగులు పెట్టి అన్ని ఇల్లంతటి పెట్టి బంధువులను పిలిచి మొత్తం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆనంద శరణిని చూస్తూ నవ్వుతూ ఉంటుంది. వచ్చిన వాళ్ళని welcome చేస్తూ ఉంటుంది ఆనంద. ఇక అప్పుడే ఆ అమ్మాయికి రూమ్ చూపించండి అని చెప్పగానే శరణ్యని తీసుకొని వెళ్తూ ఉంటారు. శరణ్య చాలా ఆనందంగా నవ్వుతూ కనిపిస్తుంది. దర్శన్ ఆ డెకరేషన్ ఇంట్లో అంతా చూసి ఇలా అనుకుంటాడు, నేను వెంటనే విషయం గురించి అమ్మ ఒంటరిగా ఉండటం చూసి చెప్పేసేయాలి. నేను శరణ్యం చేసుకుంటే సమీరా ఖచ్చితంగా సూసైడ్ చేసుకుంటుంది, కాబట్టి అమ్మతో మాట్లాడతాను అనేసి దర్శన్ బయటికి వస్తూ ఉంటాడు ఆనందం చూస్తూ. ఇక బయట శరణ్య అలా శరణ్య ఉండగానే అక్కడ చిన్న పూల కుండీలో రోజ్ ఫ్లవర్ కన్ దాని దగ్గరికి శరణ్య పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది.
వెళ్తూ
ఇక మీరా కూడా అందంగా తయారైపోయి ఆ ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఫ్లవర్ దగ్గరికి పరిగెత్తుకొని వస్తూ ఉండటంతో సమీర అక్కడికి వస్తూ ఉంటుంది. కూడా అక్కడి వైపే ఉంటాడు. ఆనంద ఇంకో పక్క నుంచి అటు సైడే వస్తూ ఉంటుంది. ఇక సరే ఆ ముట్టుకుంటూ ఉండే పట్టుకునే లోపు ఇక సమీర వచ్చి ఆ ఫ్లవర్ని ఇలా గట్టిగా చెయ్యిని నెట్టేసి తను ఆ ఫ్లవర్ని తీసుకుంటుంది.
శరణ్య.
ఫ్లవర్ తీసుకునేసరికి శరణ్య అలా చూస్తూ ఉంటుంది. ఇక నువ్వు అనుకున్నది నీకు దక్కదు అని అంటుంది. అలా అనేసి నేను నువ్వు కావాలి అని వచ్చిన ఈ ఇది నీది కాదు, ఇది ముందే నాదైపోయింది, కానీ ఇప్పుడు నువ్వు దానికోసం వచ్చావు అంటే అసలు మీరు దేనికోసం మాట్లాడుతున్నారు అని శరణ్య అంటుంది. ఇక అప్పుడే అక్కడి నుంచి ఆనంద వచ్చి వాళ్ళని చూస్తూ ఉంటుంది. ఇక అటు పక్క నుంచి దర్శన్ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శరణ్య చూస్తూ అడిగిన ప్రశ్నకి సమీర ఇలా అంటుంది, నువ్వు చేసుకోబోయే వాడి గురించి చెప్తున్నాను అని అంటూ చెప్పగానే శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే ఇండైరెక్ట్గా ఫ్లవర్ మీద వేసి నువ్వు చేసుకోబోయేవాడిని ముందే నేను చూసుకున్నాను అని చెప్పేస్తుంది. ఆ మాట విని శరణ్య షాక్ అయిపోతుంది. ఆనంద కూడా వింటుంది. మరి దర్శన్ కూడా చూస్తాడా లేదా, ఆనంద వింటుందని మళ్ళీ కవర్ చేస్తాడా, అసలు ఏం జరుగుతుంది, అసలు నిశ్చితార్థం శరణ్యకి దర్శన్కి జరుగుతుందా లేదా సమీరా వల్ల గొడవ జరుగుతుందా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.